ఇప్పుడు గడిచినటువంటి పదేళ్ళు కేసీఆర్ గారు, కేటీఆర్ గారి చొరవతోటి ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా పల్లెలు పట్టణాలని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి మన మాజీ మంత్రివర్యులు ముంతకర్ల జగదీశ్వర రెడ్డి గారిని మీ అందరి చప్పట్ల ద్వారా ఇప్పుడు ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఏం లేదు మాట్లాడడానికి, అందరూ అన్ని విషయాలు చెప్పిర్రు నాకంటే ముందోళ్ళు. ఏమైనా మర్చిపోయినవి ఉంటే మన సార్ పెద్ద సార్ వచ్చిండు కేటీఆర్ సార్ చెప్పడానికి, కేటీఆర్ సార్ మాటలు విందాం. మీరు ఇప్పుడు రాకేష్ రెడ్డి మాటలు విన్నారు, తర్వాత రాకేష్ రెడ్డి గారి గురించి ప్రవీణ్ సార్ చెప్పిన మాటలు విన్నారు. ఇంకొక అభ్యర్థి కూడా ఉన్నాడు మధ్యలో, బీజేపీ అభ్యర్థి. రాకేష్కి ఏమో రాకేష్ గొంతు మన గొంతులు వినిపిస్తుంది, మల్లన్న గొంతు పైసల మాటలు వినిపిస్తుంది, ఆయన పైసలు తెచ్చే పని చేపిస్తుంది. బీజేపీకి ఒక అభ్యర్థి ఉన్నాడు, ఆయన గొంతు విన్న వాళ్ళు ఎవ్వరు లేరు ఈ ప్రపంచంలో. ఓటుతూ ఓటే వస్తాడు. పోయినసారి ఎన్నికలకు పోటీ చేసిండు, వచ్చిపోయిండు, మళ్ళీ పత్తా లేడు. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ వచ్చిండు. ఆయన ఇప్పటి నుంచే కాదు, రాకేష్ రెడ్డి పుట్టినప్పటి నుంచే పోటీ చేస్తున్నాడు. రాకేష్ రెడ్డి పుట్టినప్పటి నుంచే పోటీ చేస్తున్నాడు. ఆయన అంత సీనియర్ నాయకుడు, నాకంటే కూడా సీనియర్ నాయకుడు. కానీ ఎప్పుడు ఎక్కడ ప్రజల సమస్యలపైన కానీ జరుగుతున్న విషయాల పట్ల కానీ ఆయనకి ఏం అభిప్రాయం ఉందో, ఆయన ఏం పని చేస్తాడో, ఎవరి కొరకు పనిచేస్తాడో ఎవరికి కూడా తెలియదు. ఇవాళ రాకేష్ రెడ్డికి ఓటు వేయడమైనా ఇంకోటి ఓటు వేయడమైనా ఏంటి మనం చేసే పని? మన గొంతును వాళ్ళకి ఇవ్వడమే. మన గొంతును వాళ్ళకి ఇచ్చి మా సమస్యల్ని అక్కడ చెప్పండి, మా కొరకు పోరాటం చెయ్యండి, మా సమస్యల పరిష్కారం కొరకు పనిచేయండి అని చెప్పడమే. దాన్ని ఎవరికి ఇవ్వాలి అనేది మనం నిర్ణయం చేసుకోవాలి. మళ్ళీ ఇస్తే ఏమవుతుంది? మీ గొంతులన్నింటినీ కలిపి ఇప్పటికి ఒక్క గొంతుతోనే వందల కోట్లు సంపాదించిండు, బ్లాక్మెయిల్ చేసి భయపెట్టించి మొత్తం ప్రజలు ఇబ్బంది పెట్టి అని చెప్పి స్పష్టంగా పూసగుచ్చినట్టు చెప్పిండు ప్రవీణ్ సార్. మీ గొంతులన్నీ ఇస్తే ఇంకేమైనా ఉందా? ఇప్పుడు కోటీశ్వరుడైంది కానీ అప్పుడు వేల కోట్లకు పోతాడు. మీ గొంతులన్నీ దానికి ఉపయోగపడతాయి డబ్బుకు ఆయన కోటేస్తే. బీజేపీ ఆయనకి వేస్తే మీ గొంతులు మూగపోతాయి. రాకేష్ రెడ్డికి వేస్తేనే మీ బాధలన్నీ కౌన్సిల్లో వినిపిస్తాయి, మన కొరకు పోరాటం చేయగలిగిన పరిస్థితి వస్తుంది, మన సమస్యల పరిష్కారానికి వెలుగు వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా రాకేష్ రెడ్డికి ఓటేసి మీ గొంతును వారికి ఇచ్చి మీ గొంతును శాసన మండలిలో వినిపించేటట్లు ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ తెస్తే ఈ తెలంగాణని ప్రపంచానికి అంతా పరిచయం చేసి ఏ దేశంలో పారిశ్రామికవేత్త భారతదేశంకి వచ్చి ఇండస్ట్రీ పెట్టాలన్నా అది హైదరాబాద్కే రావాలి, తెలంగాణకే రావాలి అనే పద్ధతుల్లో అద్భుతంగా తెలంగాణను ఆవిష్కరించి తెలంగాణలో కేసీఆర్ చేస్తున్న ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని, పారిశ్రామికవేత్తలకు కావలసిన మంచినీళ్లు, రోడ్డు, విద్యుత్తు, అన్నిటికీ మించి లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతల విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పని, కేసీఆర్ చేస్తున్న అభివృద్ధిని దేశ దేశాన చాటి ఈ దేశంలో ఇరవై లక్షల